దాదాపుగా నెల రోజులకు పైగా హోరెత్తించిన మైకులు మూగబోయనున్నాయి. విమర్శలు, ప్రతి విమర్శలతో సాగిన రోడ్ షోలతో సందడిగా కనిపించిన జూబ్లీహిల్స్ వీధులన్నీ ఇక ఎప్పటిలాగా సాధారణంగా కనిపించనున్నాయి. తమ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేను ఎన్నుకునేందుకు జూబ్లీహిల్స్ ఓటర్లంతా సిద్ధమవుతున్నారు. అటు ఎన్నికల సంఘం కూడా పోలింగ్ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి నేటితో గడువు ముగియనున్న నేపథ్యంలో నెల రోజుల పాటు సాగిన ప్రచార సరళిపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం తుది అంకానికి చేరింది. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ గెలుపు కోసం తీవ్రంగా ప్రచారం చేశాయి. ప్రచారానికి మరికొన్ని గంటలే మిగిలి ఉండడంతో నేతలంతా బస్తీలను చుట్టుముడుతున్నారు. ఇవాళ సాయంత్రంతో ప్రచార గడువు ముగియనుండడంతో అన్ని పార్టీల నేతలు ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలుస్తున్నారు. ఈ నెల 11న పోలింగ్ జరగనుండగా 14న ఫలితం తేలనుంది. మొత్తం 58 మంది అభ్యర్థులు రంగంలో ఉండగా ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య పోటీతో త్రిముఖ పోరు నెలకొంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో అనివార్యమైన ఉప ఎన్నికలో గులాబీ పార్టీ తరపున మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీత పోటీ చేస్తూ ఉండగా అధికార కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి బరిలో ఉన్నారు. మూడు పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. అధికార కాంగ్రెస్ తరపున సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఎన్నికల ప్రచార బాధ్యతలను చేపట్టారు. జూబ్లీహిల్స్లో గెలిస్తే కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో విశ్వాసం పెరుగుతోందని కాంగ్రెస్ భావిస్తోంది. అభివృద్ధి, సంక్షేమ నినాదం చేస్తున్నారు. 4 రోజులు రోడ్ షో నిర్వహించారు. దాదాపు 7 డివిజన్లలో పర్యటించారు. పలు సామాజిక వర్గాల సమావేశాల్లోనూ సీఎం పాల్గొన్నారు. ప్రత్యేక వ్యూహం రచించి డివిజన్కు ఇద్దరేసి మంత్రులను, 10 పోలింగ్ కేంద్రాలకు ఒక ఎమ్మెల్యేను, ఎమ్మెల్సీను, ప్రతి 100 మంది ఓటర్లకు ఒక నేతను ఇన్ఛార్జ్గా నియమించారు. నియోజకవర్గంలో దాదాపు 300 కోట్ల అభివృద్ధి పనులు చేపట్టామని, సంక్షేమ పథకాలను అమలు చేశామని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. తనదైన శైలిలో విమర్శలు చేశారు.
ఈ 12 ఏళ్లల్లా నేను ఈ రోజు ఇక్కడున్న యువకులను అడగదలుచుకున్నా, మున్సిపల్ మంత్రిగా ఒక్కరోజైనా కేటీఆర్ మీ గల్లీకి వచ్చిండా? వచ్చిండా? పోనీ కేసీఆర్ ముఖ్యమంత్రిగా మీ గల్లీకి వచ్చిండా? ఇవాళ ఓటు అడగడానికి గల్లీ గల్లీకి తిరిగి పొర్లుడు దండాలు పెడుతురు.
కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు ముందిచ్చిన హామీల్లో ఒక్కటి నెరవేర్చలేదంటూ కాంగ్రెస్ బాకీ కార్డుల ప్రచారం పేరుతో బీఆర్ఎస్ విస్తృతంగా ప్రచారం చేసింది. దివంగత మాగంటి గోపీనాథ్ భార్య సునీత పోటీ చేస్తూ ఉండడంతో సెంటిమెంట్ను ప్రజల్లోకి తీసుకెళ్లింది. కేటీఆర్ అన్నీ తానై ప్రచార బాధ్యతలు మోశారు. అన్ని డివిజన్లలో విస్తృతంగా పర్యటించి రోడ్ షోలో పాల్గొన్నారు. కేసీఆర్ ప్రచారం చేస్తారని శ్రేణులు భావించినా ఆయన పార్టీ ముఖ్యుల సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. బీఆర్ఎస్ కూడా పలువురు నేతలను క్షేత్రస్థాయిలో నియమించింది. వారు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి లక్ష్యంగా కేటీఆర్ ఆరోపణలు చేశారు. హామీలను అమలు చేయలేదంటూ అడుగడుగునా నిలదీశారు.
ఈ ఎలక్షన్ జరుగుతున్నది కారుకు కాంగ్రెస్ వాళ్ళ బుల్డోజర్కు మధ్యన జరుగుతున్నది. కారు గెలిస్తేనే మీ ఇంటికి బుల్డోజర్ రాదు, లేకపోతే ఇరుకు ఇరుకు గల్లీలలో ఉన్న చిన్న చిన్న ఇండ్ల మీదకి ఎప్పుడు బుల్డోజర్ వస్తుందో, ఏ బస్తీ మీదకి వచ్చి ఎప్పుడు కొడుతుందో మేము చెప్పలేం. మీరు గిన్న కాంగ్రెస్ కోటేస్తే మిమ్మల్ని కాపాడేందుకు వాళ్ళు ఉండరు.
జూబ్లీహిల్స్లో సత్తా చాటేందుకు బీజేపీ పోటీ పడుతోంది. ముక్కోణపు పోటీలో తమదే గెలుపని ధీమా వ్యక్తం చేస్తోంది. బీజేపీ అభ్యర్థి ప్రకటన జాప్యం కారణంగా ప్రచారం ఆలస్యంగా ప్రారంభమైన మిగతా రెండు పార్టీలకు ధీటుగా ప్రచారాన్ని కొనసాగించింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నీ తానై ప్రచారం నిర్వహించారు. అన్ని డివిజన్లలో రోడ్ షోలు నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ రఘునందన్ రావు, ఎంపీ ఈటెల రాజేందర్ కూడా ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్తో అభివృద్ధి సాధ్యం కాదని, రెండు పార్టీలు అవినీతి పార్టీలేనని బీజేపీ విమర్శించింది.
బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మన జూబ్లీహిల్స్ బస్తీలను, జూబ్లీహిల్స్ ప్రజలను ఏ రకంగా వెనుకబడేశాయో మనమందరం ఆలోచన చేయాలి. మరి జూబ్లీహిల్స్ ఎందుకో ఏ పాపం చేసుకున్నామని అడుగుతా ఉన్నాను.
ఈసారి ఉప ఎన్నికలో భారీగా స్వతంత్రులు పోటీ పడినా పెద్దగా ప్రచారం చేయలేదు. కొంతమంది ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ పోటీకి దిగారు. నిరుద్యోగ జేఏసీ ప్రచారాన్ని కాంగ్రెస్ నాయకులు అడ్డుకోవడం వివాదంగా మారింది. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో త్రిముఖ పోరు జరగనుంది. ఈసారి ఈ మూడు పార్టీల్లో ఓటర్లు ఎవరికి పట్టం కడతారనే విషయం 14వ తేదీన తేలిపోనుంది. Bureau report, Doordarshan news.